చంద్రబాబును కలిస్తే సమస్యలు తీరవని తెలిసిపోతే ఎవరూ కలవడం లేదు. ఇది మాజీ సీఎం జగన్ తాజా సంచలన వ్యాఖ్య. రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయని, ప్రజలతో నేరుగా మమేకమవుతూ వారి సమస్యలపై పోరాడుతున్న ఏకైక పార్టీ వైసీపీయేనని జగన్ స్పష్టం చేశారు. రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో పేరిట నిరాశలతో బాబు మోసాలను బయటపెడుతున్నామని, ప్రజలు కూడా అవగాహనతో ముందుకు వస్తున్నారని తెలిపారు. ఇక ప్రభుత్వ అధికారులపై టీడీపీ వేధింపులు, నిర్ధారణలపై జగన్ తీవ్ర ఆరోపణలు చేశారు. పిఏఎస్ఆర్ ఆంజనేయులు, సంజయ్, సునీల్, కాంతి రాణాలపై పెట్టిన తప్పుడు కేసులపై మండిపడ్డారు. సిద్ధార్థ్ కౌశల్ వీఆర్ఎస్ తీసుకున్నది చంద్రబాబు ఒత్తిళ్లే కారణమంటూ ఆరోపించారు. బీసీ నేత హారికపై దాడులు, కేసులు పెట్టడం, ఆమె భర్త కుటుంబంపై పోలీసుల దుర్వినియోగం ఆల్ పొలిటికలీ మోటివేటెడ్ అని పేర్కొన్నారు. జగన్ విమర్శల పరంపరలో చంద్రబాబుకు, టీడీపీ ప్రభుత్వానికి, పోలీసుల వైఖరికి బలమైన ఎదురుదెబ్బ వేశారు. ప్రజాస్వామ్యంలో పార్టీలు క్యాడర్ మీటింగ్లు పెట్టకూడదా? మోసాలపై క్యూఆర్ కోడ్లతో ప్రచారం చేయకూడదా అంటూ ప్రభుత్వ తీరుపై నిలదీశారు.